హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ Ramyasri. Welcome to my channel అండి. ఈరోజైతే నేను అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తున్నానండి. మీషో నుండి నేను ఒకటి 280 రూపీస్లో steel rack అయితే తెప్పించుకున్నానండి. 280 రూపీస్లో, అంటే ఇది వచ్చేసి 350 అలా ఉంది. నేను ఆఫర్లో తీసుకున్నానండి. 280 రూపీస్లో పడింది. 2-3 డేస్లో అయితే నిన్న ఆర్డర్ పెట్టగానే వచ్చేసిందండి. ఆల్రెడీ మా సిస్టర్ తీసుకున్నారు ఈ steel rack, తను వాడుతున్నారనమాట. అందుకని చెప్పేసి నేను కూడా తీసుకున్నాను. ఇది కిచెన్లో మనకి చాలా యూజ్ అవుతుందండి. కిచెన్లో కాదండి, మనం ఎక్కడైనా కూడా దీన్ని పెట్టుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఎందుకంటే దీనికి రెండు ఉన్నాయండి ర్యాక్స్, పైన ఒకటి కింద ఒకటి. మనం చాలా వరకు అయితే మనము అన్ని డబ్బాలను అయితే పెట్టుకోవచ్చండి. కిచెన్లో అయితే మనకైతే చాలా యూజ్ అవుతుందండి. కార్నర్లో కానీ ఎక్కడైనా మనము దీనిని పెట్టుకోవచ్చు. దీనిని యూజ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. క్లీన్ కూడా చేసుకోవచ్చు. ఇది స్టీల్ది కాబట్టి మనము దుమ్ము పట్టినప్పుడల్లా ఒక 1 మంత్కి ఒకసారి లేకంటే 15 డేస్కి ఒకసారి అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది ర్యాక్ జరగకుండా అని చెప్పేసి అయితే కింద 4 క్యాప్స్ అయితే ఇచ్చారు, సరిగ్గా పట్టడానికి, స్టాండర్డ్గా నించోడానికి. బేస్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి 12 ఇంచెస్ ఉంది, 6 ఇంచెస్ పెడుతుందన్నమాట. మనకి మినిమం ఒక 6 డబ్బాలు అయితే ఈజీగా పడతాయండి. వెనుక ముందు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 ఆయిల్ టిన్స్ పెట్టాను. అలాగే ఉప్పు కారం డబ్బాలు అయితే పెట్టుకున్నానండి. అలాగే కింద వచ్చేసి నేను ఇక్కడ బెల్లం వాడతానండి టీకి అని చెప్పేసి అవి పెట్టుకున్నాను. నెయ్యి డబ్బా కూడా పెట్టేసుకున్నాను. ఒక చిన్న పాట్ అయితే పెట్టుకున్నానండి కలర్ఫుల్గా కనిపించడానికి. చాలా బాగుంటుందండి. మన కిచెన్లోకి అయితే ఒక కొత్త లుక్ వస్తుందన్నమాట. ఉప్పు కారం పెట్టుకున్నాను, అలాగే బెల్లము నెయ్యి కూడా పెట్టుకున్నాను. ఒక చిన్న పాట్ అయితే పెట్టుకున్నాను. మీరు ఏదైనా పెట్టుకోవచ్చండి. గ్లాసెస్, గిన్నెలు, ప్లేట్స్, అలాగే డబ్బాలు కూడా ఏదంటే అది పెట్టుకోవచ్చు. జనరల్గా అయితే మనకి ఉప్పు కారం పసుపు అలాంటివి అయితే కూడా పెట్టుకోవచ్చు. ఆయిల్ టిన్ కూడా పెట్టుకోవచ్చు. మీకు కూడా యూజ్ అవుతుందండి. కిచెన్ కౌంటర్ పైన పెట్టుకోవడానికి అయితే చాలా యూజ్ అవుతుంది. మీరు ఇలాంటిది ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఈ 280 రూపీస్లో అయితే మనకి వర్త్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, లైఫ్ కూడా ఉంటుంది. మీకు నచ్చితే కనుక చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.